ప్రార్థనలు, ఆ దేవుడు ఆశీస్సులు.
ఇలా అయితే ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం ఏమైపోవాలి రా బన్నీ అంటూ చిరంజీవి పుష్ప సాంగ్పై షాకింగ్ కామెంట్ చేశారు. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అదిరిపోయే సంగీతం, మెస్మరైజ్ చేసే విజువల్స్, హై క్లాస్ మేకింగ్, బూరమ్మా స్టెప్స్, క్లాప్స్ కొట్టించే ఐకాన్ స్టార్ స్వాగ్ వినగానే వావ్ అనిపించింది కదా. ఇలా ఒకటేమిటి, పుష్ప పుష్ప పుష్పరాజ్ నువ్వు గడ్డమట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే అనే లిరిక్స్ వీడియోను బుధవారం విడుదల చేశారు. చంద్రబోస్ లిరిక్స్ అందించిన ఈ పాట హై మాసివ్గా పూర్తి కమర్షియల్ సాంగ్గా ఉంది. చిత్రంలో పుష్ప ది రూల్ను ఎలివేట్ చేసే విధంగా పుష్ప క్యారెక్టరైజేషన్ మీద సాంగ్ ఉంది. వినగానే అందరికీ ఈ పాట ఎంతో నచ్చే విధంగా ఉంది. విజయ్ పొల్లంగి, శ్రష్టి వర్మ కొరియోగ్రఫీ అందించిన ఈ పాటను తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ, బెంగాలీ భాషల్లో కూడా విడుదల చేశారు. తాజాగా వదిలిన ఈ పాటతో అటు ఐకాన్ స్టార్ అభిమానులు, ఇటు పుష్ప ప్రేమికులు సంబరాల్లో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగున ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చిత్రాన్ని వరల్డ్ వైడ్గా విడుదల చేస్తున్నట్లు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇదలా ఉంటే ఈ సాంగ్ విన్న మెగాస్టార్ చిరంజీవి సెన్సేషనల్ కామెంట్ చేశారు. ట్విట్టర్ వేదిక ద్వారా బన్నీపై పొగడ్తల వర్షం కురిపించారు. బన్నీ, నువ్వు వచ్చినప్పుడల్లా ట్రెండ్ సెట్టర్గా నిలుస్తున్నావు. ఈ సినిమాతో మరొక మెట్టు ఎక్కాలని నేను కోరుకుంటున్నా. ఈ సాంగ్లో నువ్వు చేస్తున్న స్టెప్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. సాంగ్స్ లిరిక్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చంద్రబోస్ గారు చాలా అద్భుతంగా డిజైన్ చేశారు ఈ సాంగ్స్ లిరిక్స్ని. సుకుమార్ గురించి చెప్పనక్కర్లేదు, తన మ్యాజిక్ ఏంటో విజువల్స్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం ఏమైపోవాలిరా అంటూ అల్లు అర్జున్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.